నమస్తే. ఈవేళ స్పిరిచువల్ జర్నీలో మేము సిద్ధ గురుతో మాట్లాడుతూ ఉన్నప్పుడు ఒక కొన్ని డౌట్స్ అడుగుతూ ఉంటాం కదా, ఆ డౌట్స్కి ఆయన చెప్పిన ఆన్సర్ ఆన్సర్ ఇవాళ మీతో షేర్ చేసుకుంటాను. నాకు వచ్చిన ఇదే ఎక్స్పీరియన్స్ చాలామందికి వచ్చి ఉంటాయి, అందువల్ల అందరికీ ఇది యూజ్ అవుతుంది అని చెప్తున్నాను అనమాట. ఇది తమిళ్లో ఒక ప్రావర్బ్ ఉంటుంది అనమాట, దైవత్తాలాగాదెనిను ముయర్చి తన్ మెయ్వరుత కూలితరు అని. అంటే దైవత్తాలంటే దేవుడి వల్ల, దేవుడి వల్ల కానిది ఏది ఉన్నా కానీ మనం ప్రయత్నిస్తే మనకి సక్సెస్ వస్తుంది అన్నది ఒక ప్రావర్బ్ అనమాట. దానికి ఇంటర్నల్ మీనింగ్ వేరేలాగా ఉంటుంది, స్పిరిచువల్ మీనింగ్ వేరేలా ఉంటుంది అది. సో అది మనకు అర్థం చేసుకోవాల్సింది ఇదే అన్నమాట. దేవుడి వల్ల కాదు పని అయినా కూడా మనం ప్రయత్నిస్తూ ఉంటే మనకి సక్సెస్ దొరుకుతుంది డెఫినెట్గా అన్నది. సో దీనికి ఎగ్జాంపుల్ ఏంటంటే, దేవుళ్ళు అనేది ఇక్కడ ఎవరిని చెప్తున్నారంటే మా సిద్ధ గురువు గారు మన ఏడు తరాలు, మనకు ముందు ఏడు తరాలు, మన పాప పుణ్యాలు కూడా మన ఏడు తరాల వాళ్ళు చేసినదే మన నెత్తిన పడతాయని చెప్తాం. సో అలా ఏడు తరాల వాళ్ళు చేసిన తప్పు ఒప్పులు మన నెత్తిన పడతాయి. మంచైనా మనకే మంచి జరుగుతాయి, వాళ్ళు చేసినవి. వాళ్ళు చేసిన చెడు ఏదైనా ఉంటే దానికి శిక్ష కూడా మనకే పడతాయి. ఎందుకనంటే వాళ్ళు ఆస్తిపాస్తులు కూడా మనం అనుభవిస్తాం కదా, అలాగే ఇవి కూడా మనం అనుభవించాలి, మంచి చెడు అన్నది. అలా ఉన్నప్పుడు ఎగ్జాంపుల్, ఇప్పుడు ఇప్పుడు నాకు ఏదైనా ఒక క్లోజ్ ఫ్రెండ్ ఉన్నారనుకోండి, ఆ వాళ్ళకి చాలా క్లోజ్ ఫ్రెండ్ నాకు, నేను వాళ్ళకి డబ్బు, వాళ్ళు డబ్బులు అడిగారు, నేను ఇవ్వాలనుకుంటున్నాను. ఫస్ట్లో నా దగ్గర ఉన్నాయి ఒక పది లక్షలు ఇచ్చేసాను. మళ్ళీ కొద్ది రోజుల తర్వాత వాళ్ళు రిటర్న్ ఇవ్వనే లేదు, మళ్ళీ అడిగారు. నాకేంటంటే వాళ్ళ మీద బాగా నమ్మకం అన్నమాట. అందువల్ల ఏం చేస్తాను, మళ్ళీ ఎక్కడెక్కడో అప్పు తెచ్చి ఏదేదో గోల్డ్ పెట్టి తాకట్టు పెట్టి ఏదో ఒకటి చేసి మళ్ళీ పది లక్షలు ఇస్తాను రెండోసారి. మళ్ళీ మూడోసారి, మళ్ళీ కొన్నాళ్ళ తర్వాత ఇవ్వనే లేదు రిటర్న్ అది. మళ్ళీ కొన్నాళ్ళ తర్వాత ఇది ఇస్తే నాకు పని అయిపోతుందండి, ఈసారి నేను మొత్తం మీకు ఇచ్చేస్తాను అని మళ్ళీ ఇంకో పది లక్షలు అడుగుతారు అనుకుంటాను అనుకోండి. నా మన దగ్గర డబ్బులు లేవు ఇప్పుడు, ఎక్కడ ఏ విధంలో సోర్సెస్ కూడా లేవు. కానీ వాళ్ళ మీద ఉన్న అభిమానం, వాళ్ళ దగ్గర మాటుకొని ఉంది కదా ట్వంటీ ల్యాక్స్, అది రావాలి అంటే ఇప్పుడు మనం హెల్ప్ చేయాలి అని ఎన్నెన్నో కష్టాలు పడి, అష్ట కష్టాలు అంటారు కదా, అలా కష్టాలు పడి ఆ డబ్బును మళ్ళీ తీసిస్తాం. ఇక్కడ ఏం చెప్తారు అంటే ఏ విషయమైనా త్రీ టైమ్స్ చూడాలట ఏదైనా, అందుకే త్రీ సిక్స్ నైన్ అని ఉంటుందన్నమాట నంబర్స్ కూడా. అది చాలా ఇంపార్టెంట్ అయిన ఒక విషయం అట. దాని గురించి కూడా మళ్ళీ మనం ఒకసారి వీడియో చూద్దాం, త్రీ సిక్స్ నైన్ ఎందుకు అంత ఇంపార్టెంట్ అన్నది నెక్స్ట్ ఇంకో ఇంకొకసారి వీడియోలో చూద్దాం. అది కూడా చెప్పారు మా సిద్ధ గురువు గారు. సో త్రీ టైమ్స్ మనం చూడాలట.
వెయిట్ చేయాలి. త్రీ టైమ్స్ కూడా మనకి అడ్డంకులు వచ్చినాయి అని అంటే మన ముందు మన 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 తరాల్లో మన ముందు వాళ్ళు వంశ వంశం వాళ్ళు ఉంటారు కదా, సెవెన్ జనరేషన్స్ వాళ్ళు, వీళ్ళే దేవుళ్ళు అంటారు. దేవుళ్ళు అంటే దేవతలు, దేవతలుగా ఉంటారు. దేవతలుగా ఉంటే మనం అంటాం కదా, మన మన ఇంటి కులదేవత ఇలాంటివన్నీ చెప్తూ ఉంటాం కదా. సో వీళ్ళు మనకి ఎప్పుడూ అండగా ఉంటారట. మన కులదేవతలు మన మన వంశంలో పుట్టిన వాళ్ళు మనకి ఏది కూడా చెడు జరగనీయకుండా చూస్తారట. ఇప్పుడు మనమేమనుకుంటాం, అలాగే ఇంకొకటి తీసుకుందాం. నాకు ఈరోజు ఓ లక్ష రూపాయలు కావాలి. అది లక్ష రూపాయలు ఎంతో కష్టపడి ఎక్కడెక్కడో తిరిగి అప్పులు చేసి అప్పులు చేసి సం తీసుకొస్తా. అంటే మనం బాగా ప్రయత్నిస్తే మనకు దొరికిపోయిందని మనం సంతోషిస్తాం. అంటే అది ఎందుకు అంత కష్టపడి మనం సాధించుకున్నామంటే, మన ముందు తరహ తరాల వాళ్ళు ఏంటంటే ఆ లక్ష రూపాయలు నా చేతికి వస్తే నాకేదో చెడు జరుగుతుంది, అది రావడం కరెక్ట్ కాదు అని అది ఆపేస్తారట, రానివ్వకుండా. ఎంత అంత కష్టపడేలాగా మనం వదిలేద్దాం అనుకొని వాళ్ళు ఆపేస్తారట రానివ్వకుండా. కానీ మనమేంటి, అలా డబ్బు రావడం కన్నా కూడా మన ఒక పరిస్థితి మనకి ఆ రో ఈరోజు ఆ లక్ష రూపాయలు కావాలి అన్న పరిస్థితికి మనం లొంగిపోతాం. కాబట్టి ఎన్నెన్నో కష్టాలు పడి అది వచ్చేలాగా చేసుకుంటాం. అప్పుడు మనం ఏమనుకున్నాం, ఎంతో ప్రయత్నించి నేను సక్సెస్ సాధించాను అనుకుంటాం. కానీ సిద్ధగురు గారు అంటారు ఏమిటంటే, ఇది మై నీ చేతికి ఆ లక్ష రూపాయలు రావడం రైట్ కాదు, అందుకే మీ ముందు తరాల వాళ్ళు ఆపేస్తారు దాన్ని, మీరు దాన్ని తప్పుగా అనుకొని ప్రయత్నం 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 అని చేస్తూనే ఉంటారు. ఆ ప్రయత్నం చేసేటప్పుడు మెయ్యి వరుత్త కూలిదరుం అనే ఆ తమిళ ప్రావర్బకి వాళ్ళు ఎంతో బాధపడి అది అది జరిగేలాగా వదిలేస్తారట. అది జరగనీయకుండా చేస్తారు. ఇంకా మనం వినట్లేదు, ఎంతో ట్రై చేస్తున్నాం కాబట్టి ఇంకేదో నీ కష్టం నువ్వు పడు అని చెప్పి వదిలేస్తారట. అలా వదిలినప్పుడే మనకు ఆ పనులు జరుగుతాయి. సేమ్ వే ఇప్పుడు శరీరంలో కూడా అనారోగ్య పరిస్థితుల్లో కూడా అంతే అట. కొన్ని మందులు వాడుతూనే ఉంటాం, కానీ ఆ మందులు వాడుతూనే ఉన్నా కూడా ఏ ఒక్క రిజల్ట్ ఉండదన్నమాట. అది కూడా మన ముందు తరాల వల్ల మనకి ఏదో నేర్పడం కోసమే అది జరుగుతుందట. అప్పుడు మనం ఏం చేయాలి అంటే వదిలేయాలి. పని చేయట్లేదా మందులు వదిలేయాలి. వదిలేసి దానికి బదులుగా ఫాస్టింగ్ చేయమంటారు. ఫాస్టింగ్ చేస్తే, అందుకే ముందు కాలం నుంచి కూడా ట్యూస్డే ఫాస్టింగ్ చేస్తే మంచిది, ఫ్రైడే ఫాస్టింగ్ చేస్తే మంచిది, ఇలాంటివన్నీ మంచి రోజులు, ఏకాదశి చేస్తే మంచిది, ఇలాంటివన్నీ మంచి రోజులన్నీ పెట్టి మనకి ఫాస్టింగ్ చేయమని నేర్పించిన రీజనే అదట. ఎందుకనంటే ఫాస్టింగ్ చేసేటప్పుడు శరీరమే మందుల్ని ఉత్పత్తి చేసుకుంటాయి. శరీరమే మందుల్ని ఉత్పత్తి చేసుకునేటప్పుడు మనం బయట నుంచి తీసుకోవాల్సిన అవసరం ఉండదు.
కాబట్టి మనకి అది ఆ మందులు పని చేయట్లేదు అంటే వదిలేయండి అంటారు. వదిలేయండి, కామ్గా ఉండండి, పర్వాలేదు, ఏం ఏం జరుగుతుందో నా శరీరానికి జరగనని కామ్గా ఉండండి, అదే మారుతుంది శరీరం. మీరు అలా లేకుండా మీరు ఈ డాక్టర్ వదిలేసి ఇంకో డాక్టర్ ఇంకో డాక్టర్ ఇలా తిరుగుతూనే ఉంటారు. మీరు డాక్టర్ దగ్గరికి కూడా అంతే, ఏదైనా అంతే, మీ యొక్క ప్రయత్నం మీరు చేస్తూనే ఉంటారు. ఎంత ప్రయత్నం చేయాలి? ఒక లిమిట్ వరకే ప్రయత్నం చేయాలి. తర్వాత ఎక్కువగా ప్రయత్నాలు చేసినప్పుడు మీ ముందు తరాల వాళ్ళు, మీ పూర్వీకులు మీకు అండదండగా ఉండడానికి వచ్చిన వాళ్ళు, సరే వీడి వల్ల వీడి వల్ల మనం వీడిని మనం ఏం చేయలేం, ఓకే వాళ్ళ ఇష్ట ప్రకారం వాళ్ళు పోనీలే అని చెప్పేసి వదిలేసి వెళ్ళిపోతారు. అప్పుడు మీకు జరగాల్సిన లెసన్ కూడా జరగదు, మీకు మంచి జరగదు. ఏమి జరిగినా నీ జీవితంలో నాకు మంచికే అని ఆలోచన మాత్రం ఎప్పుడు పెట్టుకోండి. మనకి ఎప్పుడు కూడా మన దేవతలుగా మన పూర్వీకులు ఎప్పుడు ఉంటూనే ఉంటారు, వాళ్ళే మన కులదేవతలు అని అనేవాళ్ళు. కాబట్టి మనకి చెడు ఎప్పుడు జరగదు, చెడు జరగదు అనేది మాత్రం పూ కంప్లీట్గా నమ్మండి అని చెప్తారనమాట ఆయన. మనమేంటంటే చెడే జరుగుతోంది, ఇప్పుడు నాకు ఈ డబ్బు రాలేదు, నాకు చెడు జరుగుతోంది అని మనం అనుకుంటాం. అది ఎంతవరకు సాధ్యమని నేను కూడా చాలా ఆర్గ్యూస్ చేస్తాను. మా సిద్ధగురు గారితో ఆర్గ్యుమెంట్ చాలా ఉంటుంది. అది ఎలా అండి మరి డబ్బులు అవసరం అటువంటిది కదా, అవసరానికి రాని దొరకనిది మళ్ళీ ఎప్పుడు దొరికితే ఏంటి అంటే, అవసరానికి అది దొరికితే అది నీకు ఏదో ఒక చెడు చేస్తుంది కాబట్టి అది జరగదు. నువ్వు అంత ప్రయత్నించి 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 అది నీ సక్సెస్ అనుకుంటావు, కాదు ఇంకెలాగైనా పోరా అని చెప్పి వాళ్ళు వదిలేస్తారు, అప్పుడే నీకు జరుగుతుంది అది. ఒక నువ్వు ప్రయత్నించు, మామూలుగా ప్రయత్నించు, అంతేగాని విపరీతమైన ప్రయత్నించకు. ఈ అప్పులు ఇవ్వడానికి కానీ తీసుకోవడానికి కానీ ఇలాంటి పనులు చేయకండి. అదే సేమ్ మన హెల్త్ విషయంలో కూడా, మందుల విషయంలో కూడా అలాగే చెప్పారనమాట. మీరు అలా ఎక్కువగా ప్రయత్నాలు చేసి చేసి డాక్టర్ని మారుస్తూ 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 పోవడం అలా కాదు. ఏదో నీకు ఒక మైండ్లో ఒక సైన్ దొరుకుతుంది, ఇక్కడికి వెళ్ళు అని సైన్ దొరుకుతుంది, ఆ సైన్ ప్రకారం వెళ్ళిపో అంతే. ఇంకా అక్కడ నమ్మి అక్కడ వెయిట్ చేయి, అక్కడ ఏం జరిగినా అన్నీ మంచికే అని ఫస్ట్ నమ్మడం స్టార్ట్ చెయ్యి ఫస్ట్ అని చెప్తున్నారనమాట. ఇది మేమంతా ట్రై చేస్తూ ఉన్నాం. ఇంకా నేను కూడా చాలా విషయాల్లో అలా ఫాలో చెప్తాను, ఆయన చెప్పింది బ్లైండ్గా ఫాలో అవుతాను. కొన్ని విషయాల్లో నేను కూడా ఆర్గ్యూ చేస్తూ ఉంటాను. కానీ ఇది ఎవరికైనా నా నాలాంటి పరిస్థితిలో ఉన్న వాళ్ళు చాలామంది ఉంటారు కదా, మనం అందరికీ ఇది యూజ్ అవుతుంది అని మే మాకు సిద్ధగురు గారు చెప్పిన దాన్ని ఈరోజు మీతో నేను షేర్ చేసుకుంటున్నాను అంతే. ఇది మీకు నచ్చుంటే కమెంట్ చేయండి. Thank you for watching.